అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా యూట్యూబ్ ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. ఈరోజు వైశాఖ పౌర్ణమి. మా సమావేశంలో చందమామ ఇప్పుడు ఈరోజు ఇలాగా వచ్చి ఉందన్నమాట ఆకాశంలోను. కానీ బయట చాలా విపరీతమైన చలి, వాన ఉన్న మూలంగా నేను మా విండోలోంచే చూసుకుని నమస్కారం చేసుకుని ఇట్లాగా కాచి చల్లార్చిన పాలు, అందులో కాసిని పంచదార, కొంచెం ద్రాక్ష పళ్ళు వేసి తేనె కూడా వేయచ్చు. ఇప్పుడు నేను తేనె వేయలేదు, పంచదార వేశాను. ఇట్లాగా నైవేద్యం పెట్టేసి మనం పౌర్ణమి రోజు తర్వాత లలిత సహస్రనామం చదువుకోవాలి. ఇప్పుడు బయట చదువుకోవటానికి వీలు లేని వారు ఎవరైనా సరే ఇట్లాగ నైవేద్యం పెట్టేసి మనం అమ్మవారి దగ్గర పెట్టుకుని చేసుకోవటం అనమాట. నేను ఇవాళ అలాగే చేశాను. బయట అన్నది అమెరికాలోనూ చాలా కష్టం కదా. నేను రోజు పట్టి బెల్లం, అటుకులు, ద్రాక్ష పళ్ళు అట్లా పెడతాను. ఇవాళ పౌర్ణమి కాబట్టి ఇలా కూడాను పెట్టుకుని అమ్మవారి దయ, కరుణా కటాక్షాలు అందరూ పొందొచ్చు. పౌర్ణమి వెన్నెల పారాయణం అంటారు. పౌర్ణమి రోజు మనం ప్రత్యక్షంగా అక్కడ ఇండియాలో అయితే బయట చేసుకోవచ్చు. చలి, వాన ఇవన్నీ ఉండవు కదా. ఇప్పుడు మేమున్నది అమెరికాలోను, అందుకని నేను ఈ విధంగాను కష్టం అమెరికాలో చలి గురించి అన్నీ ఈ విధంగా చేసుకుంటానన్నమాట. వీలైనప్పుడు, ఓపుకున్నప్పుడు మనకి తర్వాత ఇది గుర్తు రావాలి, చంద్రుడు వస్తాడని ఇక్కడ ఈ అమెరికాలో గుర్తుపెట్టుకుని ఒక్కొక్కసారి ఇంకా అసలు వింటర్లో ఏమీని కనిపించటం అనేది ఉండదన్నమాట చందమామ. ఇప్పుడు మాకు సమ్మర్ స్టార్ట్ అయిపోయినట్టు ఆల్రెడీ. కానీ ఇవాళ పెద్ద వాన, మార్నింగ్ నుంచి మబ్బుగానే ఉంది. ఇవాళ మే పదకొండు, పదకొండు అయిపోయి పన్నెండు వచ్చేసింది. మాకైతే ఆదివారం రాత్రి, మీకైతే ఇండియాలో సోమవారం అని విన్నాను. మరి ఎప్పుడు చేసుకున్నారో పౌర్ణమి తెలీదు. ఇట్లాగ నేను ఇలాగే చేసుకుని ఇట్లా ఆనందించుకుంటూను ఉంటాను. మనము ఏ విధంగా ఏదో ఒకటి ఉపయోగించుకోవాలి కదా. ఎటువంటి అవకాశాలు ఉంటే అటువంటివి మనం ఉపయోగించుకుని తరించటానికి మార్గం వెతుక్కోవాలన్నమాట. ఇలా రకరకాలుగా ఒక్కొక్కసారి అయితే ఏవో నాలుగైదు శ్లోకాలు చదువుకుని వచ్చేస్తాను నేను దండం పెట్టుకుని. ఇవన్నీ చేయటానికి కష్టమవుతుంది కదా, చలి చలి విపరీతమైన చలి. ఇప్పుడు బయట నుంచి వీడియోలో కాబట్టి ఇట్లా కనిపిస్తున్నది చందమామ, లేకుంటే చాలా బ్రైట్గా ఫుల్ వచ్చేసింది అనమాట. అసలు ఎలా వస్తుందని అనుకోలేదు. ఇందాక మబ్బులు వాన చూసి ఇవాళ ఎక్కడా ఇంక నేను చూడటానికే ఉండదని అనుకున్నాను. అటువంటిది తర్వాత బాగానమాట చాలా బ్రైట్గా, చాలా అంటే చాలా బ్రైట్గా ఉన్నది. బయటకు వెళ్ళాలంటే తలుపు తీసుకుని నా వల్ల కాదు ఇప్పుడు, అంత చలిగా ఉందన్నమాట. అందుకే లోపల నుంచి ఆ చంద్ర చంద్రోదయం చూసేసుకోవటం, లోపల అమ్మవారి దగ్గరే చదువుకోవటం అన్నీని. ఇప్పుడు ఇది తెలియని వారి కోసం చెప్తున్నాను. ఇవాళ వైశాఖ పౌర్ణమనే కాదు, ప్రతి పౌర్ణమికి కూడాను ఇలాగ చేసి సత్ఫలితాన్ని పొందొచ్చు. ఇది అందరూ కూడా ఇప్పుడు వీడియోల్లో చాలామంది పెడుతున్నారు. ఇదంతా నాకు ఎప్పటి నుంచో తెలుసు. నేను అమ్మవారిని పట్టుకున్నది ముప్పై మూడేళ్ల నుంచి, పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై ఒకటి నుంచి నేను అమ్మవారి పాదాలు పట్టుకున్నాను. లలిత సహస్రనామ పారాయణం ఇవన్నీ చాలా ఇంకా విపరీతమైన ఇంచుమించు ఏమంటారంటే పిచ్చి అనుకోండి, అంతే, అంత ఇష్టం అన్నమాట. అమ్మవారు కాపాడుతుంది. నమ్మకం నమ్మకం బాగా మనం ఎప్పుడైతే మనం నమ్ముతామో అప్పుడే మనకి సత్ఫలితాలు వస్తాయి తప్పకుండాను. అందరూ అమ్మ పాదాలు పట్టుకోండి, పట్టుకున్న వాళ్ళు విడిచిపెట్టకండి అని చెప్తానన్నమాట. ఇదంతా పెద్ద చరిత్ర నాది అమ్మవారితోటి పరిచయం అన్నది. నేను కొన్ని వీడియోలు పెట్టాను నా ఛానల్లోనూ, ఆసక్తి కలవారు చూడండి. అమ్మవారి గురించి నేను ఎన్నేళ్లుగా ఏం చేశాను ఏంటన్నది చదువుకోండి. ముందు బాగా తప్పులు లేకుండా చదువుకోండి. గీతా ప్రెస్ వారు, గోరఖ్పూర్ గీతా ప్రెస్ వారు ప్రింట్ చేసేవి నాకు తెలిసి చాలా కాలం నుంచి అసలు తప్పులు ఉండవు. అది ఫాలో అయిపోవచ్చు. తప్పులు ఉన్నాయి ఎలాగా ఏంటి అనుకోవటానికి. నేను నా ఛానల్లో కూడా గీతా ప్రెస్ వారిదే పెట్టి వీడియో మొత్తం పెట్టాను లలిత సహస్రనామం. మీరు ఆసక్తి ఉన్నవారు అది కూడా చూడొచ్చు. అది నేను పెట్టి అప్పుడే రెండు నెలలు అయిపోయిందేమో గుర్తులేదు. చాలా వీడియోలు పెట్టుకుంటున్నాను నా ఛానల్లోనూ, ఆసక్తి ఉన్నవారు చూడండి. మొత్తం పూర్తిగాను ఏకదాటిగా చదివేశాను అనమాట, ఎక్కడ బ్రేక్ లేకుండాను ఒకేసారి కూర్చుని ఇట్లాగా అవసరమైన వారికి ఉపయోగపడుతుందని అట్లాగా చదివి నేను పెట్టాను. అది కూడా మీరు ఫాలో అవ్వచ్చు తప్పులు లేకుండాను.
ఇది నేను చెప్పదలుచుకున్నది. ఇవాళ వైశాఖ పౌర్ణమి. ఇదివరకైతే ప్రతి పౌర్ణమికి కూడా నేను బయటకు వెళ్ళి తీసుకునేదాన్ని అనమాట వీడియోలు ఇలాగ చంద్ర చంద్రోదయం గురించి. ఇప్పుడైతే ఇవాళ ఇంట్లోంచి తీస్తున్నాను. ఇది ఎలా వస్తుందో ఏమో నాకు తెలీదు. ఇప్పుడు సడన్గా చూసేటప్పటికి లోపల నుంచే నాకు చంద్రోదయం అయిపోయింది. ఇంకందుకని మీరు కూడాను ఆసక్తి ఉన్నవారు, వీలైన వారు ఇట్లాగా చేసుకోండి. అమ్మవారి దయ, కరుణ, కటాక్షం అన్నీ బాగా లభిస్తాయి. నిజంగా నా అనుభవంతో చెప్తున్నాను, విడిచిపెట్టకండి ఆ తల్లిని, లలితా పరమేశ్వరిని. ఆదిపరాశక్తి, అనంత శక్తి, అద్భుత శక్తి, అతీత శక్తి ఆవిడే. Thank you, thank you to you all my dear viewers. Thank you to you all for watching my all videos. Thank you.